నెల్లూరు రూరల్ మండలం కలివేలపాలెంలో మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహాన్ని టిడిపి నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆవిష్కరించారు.
అనుగుణంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళలాగా చూసుకుంటూ నిరంతరం కూడా నియోజకవర్గంలో వారు వీరు పార్టీ సంబంధం లేకుండా ఎవరికి ఏ అవసరం వచ్చినా కూడా ఎల్లవేళలా ఎమ్మెల్యే ఆఫీసు మీ ఆఫీసు, మీ కుటుంబం లాంటిది. మీరందరూ కూడా ఎప్పుడు ఏమి కావాలన్నా మా చేతుల్లో ఏదున్నా అందరికి కూడా ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా అన్ని విధాలా మేము తోడుగా ఉంటామని మరొకసారి చెప్తూ ఒక మంచి కార్యక్రమం ఈరోజు రామారావు గారి విగ్రహావిష్కరణకి పిలిచినందుకు మరొక్కసారి వారందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.